అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఏం సాయిబ్ అన్న, మన సిల్వర్ స్టార్ మాత్రం ఏకదాం ఉంది, ఎప్పుడు అమ్ముతావు ఏంది అనుకుంటురా? అమ్ముదాం, కొంచెం నాలుగు రోజులు తిరిగిన తర్వాత మళ్ళీ అమ్ముతా. బట్ వీడియోకి అయితే పోదాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Swift Dzire V D I model two thousand eleven second owner car. ఈ కార్ మీద పెట్టారు. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Total company paint, non accident, one lakh seventy five thousand kilometers reading జరిగింది. నాలుగు కాదు ఐదుకు ఐదు సీల్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా. బట్ పోతే ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది. ఇంజన్ సైడ్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. మనకు వీడియో కూడా పెట్టారు. Two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. దీని ప్రైస్ అన్న మనతోని యాక్చువల్లీ టూ ల్యాక్ ఎయిటీ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, two lakh fifty nine thousand పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. రెండు లక్షల యాభై తొమ్మిది వేలలో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, సిల్వర్ కలరు, స్క్రాచ్లెస్ కండిషన్లు ఉందంటున్నారు, ఓకేనా. అన్న వీడియో కూడా పెట్టిడు, మీకు వీడియోలో కూడా వాయిస్ ఓవర్ ఇస్తా. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నమస్తే నమస్తే, ఓకేనా. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ స్టాప్ లాగా ఏమన్నా అయితే రైట్ అన్న. Maruti Swift Dzire V D I model two thousand eleven diesel version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, A C chill, total company paint, non accident, second owner car, one lakh seventy five thousand kilometers reading తిరిగింది. నాలుగు కాదన్న ఐదుకు ఐదు సీల్ టైర్స్ ఉన్నాయి, చూడొచ్చు. కార్ మాత్రం చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉందంటున్నారు. Two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, న్యూ బ్యాటరీ ఉంది, ఓకేనా. Music system, inbuilt music system ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉందన్న. ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. బట్ పోతే two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఓకేనా. Maruti Swift Dzire V D I two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది, second owner car, one lakh seventy five thousand kilometers మాత్రమే తిరిగింది, ఓకేనా. మనకు లైవ్ వీడియో కూడా పెట్టారు. కార్ అయితే దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఎయిటీ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, one lakh fifty nine sorry two lakh fifty nine thousand పెడతామని చెప్పినాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. టూ ల్యాక్ ఫిఫ్టీ నైన్ థౌసండ్లో కూడా తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below fifty thousand, below one lakh, below one half lakh, బిలో టూ త్రీ ల్యాక్స్ లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. ఇంజన్ సైడ్ కూడా చూడొచ్చు అన్న. ఆయిల్ గేజ్ మొత్తం తీసి చూసిరు. ఎటువంటి గ్యాస్ లేదు, ఎటువంటి ఆయిల్ లేదు. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉంది. Second owner car, one lakh seventy five thousand kilometers మాత్రమే తిరిగింది. అఫ్రాన్లు, పిల్లర్లు మొత్తం చూడొచ్చు. చాలా క్లీన్ అండ్ నీట్ ఉందన్న కార్ అయితే. నాలుగు కాదు, ఐదు కాదు సీల్ టైర్లు ఉన్నాయి. One lakh seventy five thousand తిరిగింది. న్యూ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ ఉంది. చూడొచ్చు, చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. టూ ల్యాక్ ఫిఫ్టీ నైన్ థౌజండ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏ మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే MARUTI SWIFT DZIRE VDI అన్న. V D I two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Power steering, all power window, ఐదుకు ఐదు సీల్ టైర్లు ఉన్నాయి. న్యూ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూ ఉంటా ఉంటా. Right, best of luck, have nice day. Right right right.